ఇదే డిజైన్ వేరే, కలర్ వేరే.
ఒక లైట్గా వచ్చింది. ఉన్నాయి మేడం, ఒకసారి మీరు లైవ్కి రండి, చూపిస్తాము. ఉన్నాయి. ఇదండి 850 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇప్పటికిప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి 800కే ఇస్తున్నా. ఇది చూడండి, మంచి కలరు, క్రీమ్ మీద గోల్డ్ వీవింగ్ అనమాట. ఓకే, ఇది చూడండి, మంచి ఏనుగు కలరా ఏదో అంటారు కదా, దానిపైన గోల్డ్ వీవింగ్. గోల్డ్ కాదు కాపర్ వీవింగ్, అందుకనే ఈ షైనింగ్ వస్తుంది. ఓకే, ఇది చూడండి, మంచి ఏం కలర్ ఇది, కాపరా, టమాటా కలర్. టమాటా కాపర్ కలిస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ వచ్చింది, రామా గ్రీను. 850 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటికిప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి 800కి ఇస్తున్నా, 50 రూపాయలు డిస్కౌంట్. లైవ్ అయిపోతే మటుకు ఇవ్వనండి ఈ డిస్కౌంట్, ముందుగానే గుర్తుంచుకోండి. మన ఆఫర్ లైవ్లో మాత్రమే ఉంటుంది. ఇదిగోండి ఈ కలరు, ఇది శారీ అయితే ఏందో పట్టు శారీలో ఉన్నట్టు లైట్ వెయిట్, చిన్నగా స్మూత్గా ఉంది.
మీ శారీ అంట రాలేదు అని పెట్టారు.
మేడం కొరియర్ అయితే అయిపోయింది మేడం, అదో మీకు ఫోటో పెట్టి మరీ వేసానండి. ఓకే అని కూడా పెట్టారు మీకు. ఏ రోజు ఉండండి చెప్తాను. 10వ తేదీ, 9వ నెల 10వ తేదీ అంటే 11, 12, 13, 14, 15, 16, 17, 2 రోజులు సెలవులే వచ్చినాయి. సెకండ్ సాటర్డే, ఆదివారం, పండగలు. ఈరోజు రేపు వచ్చేస్తుంది మేడం, పెట్టండి. ఈరోజు రేపు అట్లా వచ్చేస్తుంది. మధ్యలో ఎక్కడైనా నిలబడిపోయి ఉండొచ్చు కానీ ఈరోజు రేపు వచ్చేస్తుంది. ట్రాకింగ్ కోడ్లు అయితే ఇంకా మీదటి నుంచి ట్రాకింగ్ కోడ్ బుక్ పార్సల్ చేసిన ఒక అరగంటకి, అంటే మీకు ఫోటో ఇప్పుడు మీకు పార్సల్ అవుతుందని ఎట్లయితే ఫోటో వస్తుందో అలాగే ట్రాకింగ్ కోడ్ కూడా వచ్చేస్తుందండి మీకు ఎమ్మడే. ఓకే,
ఫోన్ చేస్తున్నారు.
ఎవరు ఫోన్లో అయితే ఎత్తేది లేదు చెప్పేసి,
అదే మీరు చెప్తారని మళ్ళీ
ఫోన్లో అయితే ఎత్తేది లేదండి, దయచేసి ఫోన్ చేయొద్దు. కుప్పడం పట్లు చూడండి, మ్యాష్ మెల్లాలో శారీస్ అండి. మ్యాష్ మెల్లో ఇదండి 650 with free shipping. Mash mellow light weight cloth అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది చూడండి
మళ్ళీ ఫోన్ చేస్తున్నారు.
భవన్ వీడు ఎవరికో నెంబర్ ఇచ్చి వచ్చాడు. ఎవరికి నెంబర్ ఇచ్చావు నువ్వు? ఇది కాదు, ఇది కదా ఇచ్చింది.
ల్యాప్టాప్.
ఏ నెంబర్ ఇచ్చావు? ఇది ఇచ్చావా? సరే, దానికి వస్తుంటే ఇదండి కుప్పడం శారీస్, అంటే ధర్మవరం శారీస్ అండి. కుప్పడం ఫోల్డింగ్ ఇచ్చారు, ధర్మవరం శారీస్. ఓకే, టిష్యూ కొంచెం టిష్యూ కలిసి ఉంటుంది, లైట్ వెయిట్, 1100 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీనిపైన ప్రైస్ ఉండాలనుకుంటా. 1100, 1100 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ధర్మవరం టిష్యూ అంటే కుప్పడం మాదిరిగా ఫోల్డ్ చేసి ఉంటారు. ఓకేనా? 1100 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటికిప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి 1000 రూపాయలకి ఇస్తున్నా విత్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లో 2 పీసులు మాత్రమే ఉన్నాయండి. ఇదండి మంచి గ్రీన్ కలర్, 1100 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, 1100 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పటికిప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి 1000 రూపాయలకి ఇస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అండి. దీంట్లో మటుకు రెండే ఉన్నాయండి.